Hello friends, welcome to Padma Nadiminti Talesకి. ఇవాళ ఏంటంటే, మెతకగా ఉన్న మనుషుల్ని ఇతరులు ఎలా ట్రీట్ చేస్తారు అసలు? అంటే మెతకగా అంటే కొంచెం మర్యాదగా, మెత్తగా, మంచిగా ఉంటారు కొంతమంది. ఎక్కువ రఫ్ అండ్ టఫ్గా ఉండరు, ఎక్కువ మాట్లాడరు. అలాంటి వాళ్ళని అవతల వాళ్ళు ఎలా ట్రీట్ చేస్తారు? ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్ మెతకగా ఉంటే ఎలా ఉంటుంది, దాని గురించి తెలుసుకుందాం. ఎప్పుడునండి ఏ మనిషికైనా కూడాను తన మనసులోని ఎలా ఉంటుందో, తన హృదయంలో ఎలా ఉంటుందో జీవితం అలా కొనసాగుతూ ఉంటుంది. చాలామంది సహజంగానేను సున్నితంగా ఉంటారు, తక్కువ మాట్లాడతారు. వాళ్ళని ఎవరు ఎక్కువ ఏమన్నా కూడా బయట పెట్టరు, మనసులోనే ఉంచుకుంటారు. అలాంటి వారిని సమాజం ఎలా చూస్తుందో, ఎలా మాటలు అంటుందో, ఎలా మాట్లాడతారో వాళ్ళతో మీరు ఎప్పుడైనా గమనించారు అసలు? ఇది ఎవరికైనా ఐడియా ఉందా? మెతకగా ఉన్న వాళ్ళు ఎవరన్నా మన వీడియోలు వింటున్న వాళ్ళని మెత్తగా ఉన్నవాళ్ళు, మెత్తని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? కామెంట్లో పెట్టండి చూద్దాం. మీకు ఏమైనా చేదు అనుభవాలు వచ్చాయా, మంచి అనుభవాలు వచ్చాయా అలా ఉన్న వాళ్ళకి? ఇది కామెంట్లో పెట్టండి. మెత్తగా ఉన్న వాళ్ళని చాలామంది ఏమనుకుంటారంటే వీళ్ళు ఎంతో నెమ్మదైన వాళ్ళు, వాళ్ళ హృదయం మెత్తగా హృదయం ఉన్నవాళ్ళు అనుకుంటూ ఉంటారు. వాళ్ళ దగ్గర అండి ఒక రకమైన శాంతి ఉంటుంది మెత్తగా ఉన్న వాళ్ళ దగ్గర. అది ఎలాగంటే దగ్గరగా ఉన్న వాళ్ళు అంటే వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరో దగ్గరగా ఉన్నవాళ్ళు ఉంటారు, ఫ్రెండ్స్, క్లోజ్ ఫ్రెండ్స్ అలా ఉంటారు కదా, వాళ్ళకి కనిపిస్తుంది ఇలాంటివన్నీను. దూరంగా ఉన్న వాళ్ళకి ఏమీ తెలియదు. వాళ్ళు మెత్తని మనిషి, మెతక మనిషి, ఏమన్నా పడతాడులే అనేసి ఊరుకుంటారు తప్ప అసలు వాళ్ళ అసలు నిజ రూపం అంతా కూడాను వాళ్ళకి దగ్గరగా క్లోజ్గా ఉన్న వాళ్ళకే తెలుస్తుంది. దగ్గరగా ఉన్న వాళ్ళకే వాళ్ళ యొక్క మనస్సు, హృదయం ఎలా ఉందో, ఎలా ఉండగలుగుతారు, ఎలా మాట్లాడతారు అన్నది తెలుస్తుంది. ఏ సహాయం కావాలన్నా, ఏం కావాలన్నా, ఏ సలహా కావాలన్నా ముందు వాళ్ళే గుర్తుకొస్తూ ఉంటారు ఎవరికైనా. చాలామంది ఆ మెత్తదనాన్ని వాళ్ళకొక బలహీనత అనుకొని వాళ్ళని చులకనగా చూడడం మొదలు పెడతారు. అది వాళ్ళ చేతకానితనం, వాళ్ళ బలహీనత అనుకుంటూ ఉంటారు ఇవతల వాళ్ళు. ఒకవేళ వాళ్ళని ఒప్పించినా వాళ్ళు పెద్దగా రియాక్ట్ అవ్వర్లే, పర్వాలేదులే, వాళ్ళు ఏమన్నా పర్వాలేదు, ఏదో ఒకటి అనొచ్చు, సూటి పోటీ మాటలో మాటల్లోనో చేతల్లోనో చెయ్యొచ్చు అనుకుంటారు. కొన్నిసార్లు ఉపేక్ష చేస్తారు, కొన్నిసార్లు అవమానించడానికి సరైన మనిషి దొరికాడు అనుకొని భావిస్తూ ఉంటారు. దగ్గర బంధువులు కానీ, మన దగ్గరగా ఉండేవాళ్ళు కానీ, ఈ మెత్తగా ఉండేవాళ్ళని ఎక్కువ పరీక్షించడం, ఎక్కువగా పరిశీలిస్తూ ఉంటారు, ఎక్కువ చూస్తూ ఉంటారు అన్నమాట. ఇంట్లో కానీ, పనిలో కానీ, లేదా బంధాల్లో కానీ వాళ్ళు ఎక్కువగా వాదనలు అవి పెట్టుకోరు. అన్నిటికీ చూసి చిన్న చిరునవ్వు, కనీ కనిపించకుండా చిన్న చిరునవ్వు నవ్వేసి వదిలేస్తారు. కానీ కొంతమంది ఉంటారు చూసారా, వాళ్ళు వాళ్ళ లాభం కోసం వీళ్ళు ఇలాంటి వాళ్ళని ఎక్కువ వాడుకుంటూ ఉంటారు, ఈ మెత్తని వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు నో చెప్పలేరు. ఏదన్నా అడిగారు అనుకోండి, నో అనలేరు. డబ్బు అడిగినా నో అనలేరు, ఒక పని చేయమన్నా నో అనలేరు, ఎక్కడికన్నా వెళ్ళి ఏమన్నా ఇచ్చి రమ్మన్నా తీసుకురమ్మన్నా ఎలాంటి పనులు అక్కడ అయ్యో అక్కడ నాకు నష్టం జరుగుతుందా లాభం జరుగుతుందా అని ఏమీ ఆలోచించరు. అవతల వ్యక్తి అడిగారా మనం వెళ్ళామా, ఆ రెండే వాళ్ళు ఆలోచించేది.
అందువల్ల వాళ్ళు కొంచెం ఇరుకుల్లో పడుతూ ఉంటారు, కొంచెమే బాగానే ఇరుకుల్లో పడతారు. చిన్న ఉదాహరణ చెప్తాను చూడండి. ఇలాంటి వాళ్ళకి ఇద్దరు వ్యక్తులు ఒకే ఆఫీసులోని ఇద్దరు ఫ్రెండ్సే పనిచేస్తుంటారు. ఒక ఫ్రెండ్ ఏమో చాలా గట్టిగా ర్యాష్గా నో అని చెప్పగలడు, అన్నీ చేయగలడు అలా అంటారు. ఒకతను చాలా సున్నితుడు, చాలా మొహమాటంగా మాట్లాడుతుంటాడు, చిన్న చిన్నగా మాట్లాడుతూ ఉంటాడు, ఇలా ఉంటాడు. అయితే బాస్కేమో ఒక ప్రాజెక్ట్ వచ్చింది, అది ఖచ్చితంగా అర్జెంటుగా చెయ్యాలి, కొంచెం కష్టం. అయితే అప్పుడు ఇద్దరిలో ఎవరికి ఇస్తాడు బాసు? ఈ నో అన్న వ్యక్తికి ఇవ్వడు, ఎందుకంటే వాడు అతను చెయ్యడు, అంత తొందరగా చేసే మనిషి కాదు, అంత తొందరగా లొంగే మనిషి కాదు. ఎవరైతే సున్నితంగా, ఎవరైతే సున్నిత హృదయంతో నో అని చెప్పలేని వాడు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇవ్వడానికే ప్రయత్నం చేస్తాడు. అయితేనండి మెత్తగా ఉండడం బలహీనత కాదు, అదో రకమైన శక్తి. నిజంగానే అదెంత శక్తి అండి అస్సలు. అంత ఓర్పు ఓర్చుకుంటూనే ఎవరేమన్నా చిన్న నవ్వు నవ్వీయడం, ఏ పనన్నా ఎవరికైనా సహాయం చేయడంలో ముందుండడం, ఎవరు ఎంత వెక్కిరించినా ఏమీ మాట్లాడకపోవడం, తిరిగి రివర్స్లో వెళ్ళకపోవడం, అసలు మాటలు కూడా ఎంత అవసరమో అది ఒక మాట పోతే ఒక రూపాయి పోయినట్టు బాధపడి ఆ మాట కూడా మాట్లాడకుండా చాలా చిరునవ్వుతూ ఉంటారు. ఇలాంటి వ్యక్తిని నేను చూశాను ఒకళ్ళని, ఎవరో ఆఖరిని చెప్తాను మీకు. కానీ మనసు ఎంత మెత్తగా ఉన్నా, ఎంత అమాయకంగా కనిపించినా, ఏమైనా కూడానండి దేనికైనా కూడా ఒక లిమిట్స్ పెట్టుకోవాలి. ఆ లిమిట్స్ దాటి అవతల వాళ్ళు వచ్చారనుకోండి ఊరుకోకూడదు, వీళ్ళు లెఫ్ట్ అండ్ రైట్ తగులుకోవాలి. ఎందుకు అంటే లేదా వీళ్ళకి ఇంకా చెప్పలేనన్ని అవమానాలు జరుగుతూ ఉంటాయి. ఆ లిమిట్స్లో వాళ్ళు దాటి అవతల వాళ్ళు ఒకళ్ళు రానిచ్చామంటే రెండో వాళ్ళు మూడో వాళ్ళు వస్తూనే ఉంటారు, అవమానాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి అస్సలు లిమిట్స్ దాటి ఎవరిని రానివ్వకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎప్పుడు అనుకోవాలి, అవతల సున్నితమైన స్వభావం ఉన్నవాళ్ళు నా సున్నితమైన స్వభావాన్ని ఎవరూ వాడుకోకూడదు, ఎంతవరకు నేను చేయగలను అంతవరకే చేస్తాను, నా లిమిట్స్ ఇంతలా పెట్టుకుంటాను అంతేను, ఇది దాటి నేను వెళ్ళను, వాళ్ళని రానివ్వను అని గట్టి నిర్ణయం తీసుకున్నారనుకోండి, ఆటోమేటిక్గాను ఇతనికి సంఘంలో కూడా గౌరవ మర్యాదలు దొరుకుతాయి. లేదు ఎప్పుడు ఈ లిమిట్ ఎప్పుడో పెట్టుకోలేదో అప్పుడు వాళ్ళంతా ఏంది లిమిట్స్ దాటి వీళ్ళు వస్తారు, ఈయన కూడా వాళ్ళకి సరెండర్ అయిపోయి ప్రతి పని చేయడానికి సరెండర్ అయిపోతుంటాడు. లిమిట్స్ పెట్టకపోతే ఈయన కూడా అలాగే తయారవుతాడు. వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో, వీళ్ళకి పని వాళ్ళకి పని, డబ్బులు ఇచ్చేయడం, ఏవో ఒకటి ఎన్నో రకాలుగాను చేస్తూ ఉండడం, వాళ్ళతో మళ్ళీ అవమానాలు పొందడం, డబ్బు నష్టం అవడం, శ్రమ, టైం వేస్ట్ ఎన్నో జరుగుతాయి. కాబట్టి ఈ సున్నితంగా ఉన్న వాళ్ళు లిమిట్స్ పెట్టుకోవాలి కంపల్సరీగా. ఇంతవరకే నా లిమిట్, దీన్ని దాటిన తర్వాత వాళ్ళని రానివ్వకూడదు, నేను వెళ్ళకూడదు నా లిమిట్ దాటి అని మనసులో గట్టి నిర్ణయం తీసుకోవాలి. అలాంటి వాళ్ళు ఏంటంటే కొంచెం ఖచ్చితంగానే మాట్లాడతారండి, చాలా ఖచ్చితంగా, కొంచెం కాదు చాలా ఖచ్చితంగా మాట్లాడతారు వాళ్ళు. మీరు ఇలా ఉంటే నేను ఇలాగే ఉంటాను, ఇలా చేస్తాను, ఏదో గట్టిగా ఖచ్చితంగా చెప్తారు. కాబట్టి అలా ఉన్న వాళ్ళని చక్కగా వదిలేయాలి మనం.
ఇన్ కేస్ లిమిట్స్ దాటి వచ్చిన వాళ్ళని వదిలేయాలన్నమాట. మనం కూడా లిమిట్ దాటి వెళ్లకుండా ఉండాలి. సున్నితమైన మనసు ఉన్న వాళ్ళని, తక్కువ మాట్లాడే వాళ్ళని, నో అని చెప్పలేని వాళ్ళకి ఇవన్నీ ఈ అవగాహన కంపల్సరీగా సున్నిత మనస్కులైన వాళ్ళకి కంపల్సరీ ఈ అవగాహన ఉండాలండి. కొన్ని లిమిట్స్ పెట్టుకుని లిమిట్స్ దాటి నేను వెళ్ళకూడదు, వాళ్ళు రానివ్వకూడదు అనే అవగాహన వీళ్ళు పెట్టుకున్నారనుకోండి, వాళ్ళు అంత సున్నితమైన వాళ్ళు కూడా ఎంతో ముందుకు వెళ్ళగలుగుతారు, ఎంతో విజయం సాధించగలుగుతారు. ఆ లిమిట్సే పెట్టుకుపోతే వాళ్ళు అందరి చేత చీచీ అనిపించుకుంటారు, మాటలు అనిపించుకుంటారు, అనవసరమైన నష్టాలు చాలా కొని తెచ్చుకుంటారు. కాబట్టి ఎప్పుడు నేనండి ఎవరికి ఇప్పుడు ఒక్క వాళ్ళే కదండి, ఇప్పుడు కొంచెం గట్టి వాళ్ళు కూడా కొంచెం గబగబా మాట్లాడే వాళ్ళు ఉంటాము, ఇలా ఎక్కువ మాట్లాడేవాళ్ళం. వాళ్ళకు కూడా ఏంటంటే కొంచెం నో అని చెప్పలేని వాళ్ళు చాలామంది ఉంటారు. ఏ పనికైనా నో అని చెప్పలేని వాళ్ళకి ఏంటంటే చాలా నష్టాలు జరుగుతాయి. అవతల వాళ్ళు మనల్ని నో అని చెప్పకుండా ఉంటే ఎంత చులకనగా ఎంత చేస్తారో. నేను చాలా వాటిలో నేను నష్టపోయానండి అలాంటివి. ఎంతమందికో ఎన్నో వస్తువులు ఇచ్చి ఏవో ఇంక చెప్పుకోకూడదు కానీ అలాగనమాట, నో అని చెప్పలేక అనమాట. ఈ మాటలు పోయి మా వారితో తిట్లు కూడా తినేదాన్ని. నీకెందుకు అంత మొహమాటం, వాళ్ళకి నో అని చెప్పొచ్చు కదా, నువ్వు ఎందుకు వాళ్ళ వెనకాతల వెళ్తావు, వెళ్ళకు, వాళ్ళకి అంతా చేయించుకుంటారు, తర్వాత నిన్ను చూడను కూడా చూడరు ఇలా అనేవారు. నిజంగానే అదే తను ఎలా చెప్పేవారో అలాగే అయ్యేదండి. ఇలాంటివన్నీ ఇప్పుడు ఏవో కారణాలు చెప్పి తప్పించుకుంటున్నాను తప్ప ఎవ్వరికీ నేను ఎస్ అని చెప్పడం పూర్తిగా మానేశాను. ఎవరేమడిగినా నా వల్ల కాదనే చెప్తున్నాను నేను. ఒకటి చూసారండి, మెత్తగా ఉన్నది వల్ల నా జీవితంలో జరిగినవే నేను మీకు మ్యాక్సిమం రోజు ఎగ్జాంపుల్స్ చెప్తాను. మరి ఇంత వయసు వచ్చిన తర్వాత, కొంత వయసు వచ్చిన తర్వాత మనకి ఎన్నో కష్టాలు నష్టాలు జరుగుతాయి, ఎన్నో అనుభవాలు ఉంటాయి. ప్లస్ నేనేమో ఈ 18 జిల్లాలు తిరిగానండి. ఇటు తమిళనాడు బోర్డర్ నెల్లూరు నుంచి అటు ఒరిస్సా బోర్డరు సోంపేట అంటారు, అక్కడ దాకానండి. ప్రతి ఊర్లో ప్రతి జిల్లా తిరిగేశానండి, ప్రతి ఊరు తిరిగాను. ఎందుకంటే మా వారికి ఇటు సెంట్రల్ గవర్నమెంట్ జాబు, ప్రతి 2 ఇయర్స్కి 1.5 year, 2 years, 2.5 years transfer ఉండేది. అందుకు తిరిగి తిరిగి నేను చాలా తెలివితేటలు నేర్చుకున్నాననే చెప్పాలి. పుట్టుకతో వచ్చిన తెలివితేటల కన్నా ఇలా నేర్చుకున్న తెలివితేటలే చాలా ఎక్కువ వచ్చాయి నాకన్నమాట. ఇదండి ఇవాళ నేను చెప్పదలుచుకుంది. ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా అవుతుంది. ముగింపులో కొన్ని మంచి మాటలు చెప్తాను. ప్రపంచం ఎప్పుడు రెండు విధాలుగా చూస్తుంది అసలు మనుషుల్ని. ఎలాగా? కొందరికి మెత్తదనం, కొందరికి మంచి హృదయం, మరికొందరికి ఉపయోగించుకునే అవకాశం. చెప్పాను కదా, నన్ను ఉపయోగించుకొని చాలామంది నేను చాలా నష్టపోయాను. ఉపయోగించుకునే అవకాశం చాలామందికి ఇస్తారన్నమాట. అలా ఉపయోగించుకుంటారు. మనమేమో పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయి అన్నీ చేసేయడం, అన్నీ చెందేయడం, తర్వాత మనకి టైం వచ్చినప్పుడు వాళ్ళు రాకపోవడం, వాళ్ళు చేయకపోవడం ఇలాంటివి ఉంటాయి. కానీ మనం గుర్తుంచుకోవాల్సింది ఒక్కటేనండి, మన స్వభావాన్ని మార్చుకోవాల్సిన అవసరం లేదు. దానికి చెప్పాను కదా, అంచులు పెట్టుకోవాలి, హద్దులు పెట్టుకోవాలి. హద్దులు పెట్టుకొని ఉండాలి ఎప్పుడూ కూడాను. ఆ హద్దు దాటి మనం వెళ్ళకూడదు, హద్దు దాటి అవతల వాళ్ళు రానివ్వకుండా జాగ్రత్తగా కాపాడుకోవాలి మన హద్దును మనం. చూసారా, చైనా వాళ్ళలాగా మనకు కూడా యుద్ధాలు జరుగుతూ ఉంటాయి సరిహద్దులు. అలాగా మనకు కూడా మన జీవితంలో కొన్ని లిమిట్స్ పెట్టుకోవాలి. ఆ లిమిట్స్ పెట్టుకుంటేనే అందరి దగ్గర మనకి విలువ వస్తుంది, మర్యాద గౌరవం వస్తుంది. మెత్తగా ఉండడం గొప్పతనమే కాదన్ను, చాలా గ్రేట్. నేను ముందే చెప్పాను కదా, అంత లిమిట్గా మాట్లాడడం, అన్నిటికీ ఇంత శాంత స్వభావంగా ఉండడం చాలా గ్రేట్. అలాంటి వాళ్ళకి చేతులు ఎత్తి దండం పెట్టాలి. కానీ అలాగని మన విలువలను మనం దిగజార్చుకునేటట్టు, మన మీద మనకు నమ్మకం, మన విశ్వాసాన్ని మనం దిగజార్చుకునేటట్టు మనం ఎప్పుడు ఉండకూడదు. మన విలువల్ని మన విశ్వాసాన్ని మనం ఎప్పుడు అలా పెట్టుకొని ఉన్నాం అనుకోండి, అస్సలు సమస్యలు అంటూ రావు. మనం కూడా బాధపడాల్సిన రోజు రాదు. అలాంటి మెత్తని హృదయం ఎప్పుడు కూడా బాధపడాల్సిన రోజు రాదు. ఇదండి ఇవాళ నేను చెప్పదలుచుకుంది. ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మెత్తగా ఉంటే మీరు ఎవరన్నా మెత్తగా ఉన్నారా? మీకు ఏమన్నా ఎక్స్పీరియన్స్లు ఉన్నాయా? సింపుల్గా ఒక వాక్యంలోనో రెండు వాక్యాల్లో చెప్పండి. నేను నా ఎక్స్పీరియన్స్ చెప్పాను కదా, మీరు కూడా మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి. Thank you.